20 మీటర్స్ తాను వస్తుంది.
20 మీటర్ తాను వస్తుంది. ఆనియన్ షేడ్స్ ఉంది ఇది.
ఓకే.
ఆనియన్ షేడ్స్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ డజన్.
ఓకే.
85 రూపీస్ ఉంది మేడం. ఇది 1 మీటర్ ఉంటుంది, 20 20 మీటర్ తాను వస్తుంది. దాంట్లో 2 వెరైటీస్ ఉంది మా దగ్గర.
ఎన్ని పీసెస్ అన్న ఇది?
50 పీసెస్ ఉంటుంది. 18 పట్టు ముక్కలు కావాలి, పట్టు ముక్కలు కూడా ఉంటుంది. 1 మీటర్ గౌరీ కంపెనీ ఒరిజినల్ కావాలి.
ఇవే
80 సెంటీమీటర్, 1 మీటర్, 10 మీటర్, 12 మీటర్, 14 మీటర్ ఉంటుంది మగ్గం వర్క్ లో.
తాను. ఓకే.
మేము స్పెషల్ ఇవి మేమే తయారు చేస్తున్నాం. ఇదే డార్క్ కలర్స్ లో చూడండి.
అవునా? ఓకే. ఎంత అన్నా?
ఓన్లీ 220 రూపీస్.
చూడండి, ఇది ఓన్లీ 600 అంట. ఎంత హెవీ ఉందో చూడండి మొత్తం వర్క్ అయితే.
Banaras type.
Okay, 33 rupees అండి.
హెవీ హెవీ బనారస్ కావాలంటే హెవీ బనారస్ కూడా ఉంటుంది.
హెవీ బెనారస్ ఇట్లా ఉంటుంది.
ఫ్లవర్ ప్రింట్ ఉంటుంది,
మొత్తం జకాట్ వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ వచ్చి చికెన్ వర్క్ అండి. ఇట్లా చికెన్ వర్క్ కూడా ఉంటుంది. 1 మీటర్ లో వస్తుంది కంప్లీట్ గా మొత్తము. సైడ్ కట్స్ ఉంటుంది, ఫ్రాక్ మోడల్స్ ఉంటాయి, అన్ని కూడా ఉంటుంది. 4 4 పీసెస్ ఎంత బాగున్నాయి విత్ ఫ్రంట్ పాకెట్ తో.
చాలా మంచిగా ఉంటుంది.
ఓన్లీ మెటీరియల్ అండి. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ MM టెక్స్టైల్స్ దగ్గర నుంచి ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చు, క్యాష్ బ్యాక్ ఆల్రెడీ ఒకరు గెలుచుకున్నారు. అది మీకు రివ్యూ కూడా షేర్ చేశాను లైవ్ రికార్డ్ చేసి. ఈ రోజు కూడా క్యాష్ బ్యాక్ అయితే తీయబోతున్నారు అనమాట సార్. సో మీకు ఆ క్యాష్ బ్యాక్ కూడా ఈ రోజు కూడా మనం లైవ్గా రికార్డ్ చేసి అయితే చూపిద్దాము. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ప్రీవియస్గా క్యాష్ బ్యాక్తో పాటు గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. ఈసారి గిఫ్ట్స్ సైజ్ కూడా పెరిగినాయండి, ఎందుకంటే ఇంకా మంచిగా సపోర్ట్ చేశారంట కస్టమర్స్. సో మీరు ఇంకా బాగా సపోర్ట్ చేయడంతో గిఫ్ట్లు పెంచేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వీడియోలో క్యాష్ బ్యాక్ కూడా ఇంకా పెంచుతున్నారు. ఎంత ఇస్తున్నారు సార్ నెక్స్ట్ వీడియోలో క్యాష్ బ్యాక్?
2500 మేడం.
2500 రూపీస్. అంటే రాను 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 మీరు మంచి సపోర్ట్ చేస్తూనే ఉండండి, అన్న కూడా ఆఫర్స్ పెంచేస్తుంటారు. సో ఈ రోజు వీడియోలో కూడా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉన్నాయి, సైజు కూడా పెద్దగా అయిపోయింది, గిఫ్ట్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయండి లోపల. అండ్ అడ్రస్ కోసం మళ్ళీ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. ఒక్కసారి అడ్రస్ క్లియర్గా చెప్పేసేయండి అన్న.
మా షాప్ వచ్చేసి చూడండి, ఆ గుల్జార్ హౌస్ madina నుంచి ఒక స్ట్రేట్ రోడ్ వస్తే మీ చార్మినార్ రోడ్, ఆ వాటర్ ఫాల్ ఉంటుంది. ఆ రైట్ తీసుకుంటే సరిపోతుంది మేడం. MM టెక్స్టైల్ వచ్చేస్తాను నీకు.
Okay,
Opposite Bhagwan Devi hospital opposite ఉంటుంది.
కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ మీకు లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఇక్కడ మీకు 4 వీలర్ తీసుకున్నా 2 వీలర్ తీసుకున్నా కూడా పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఇక్కడ మీరు మినిమం బిల్లింగ్ వచ్చేసరికి 5000 రూపీస్ ఉంటుంది. అన్ని రకాల మ్యాచింగ్స్ దొరికిపోతాయి. Saree petticoats, blouse pieces, linings, falls and అలాగే టవల్స్, లుంగీస్, నైటీస్, మీకు లెగ్గింగ్స్ ఉంటుంది, దుపట్టాస్ ఉంటుంది, palazzo pants, 3 piece set, readymade డ్రెస్సులు అన్నీ కూడా దొరికేస్తాయి అనమాట. ఈరోజు కూడా కొన్ని అప్డేట్స్ అయినాయండి మ్యాచింగ్లో, అవి కూడా చూపిస్తాము. అంతకంటే ముందు మరి క్యాష్ బ్యాక్ని కూడా అనౌన్స్ చేయాలి కదా, అంటే ఎవరైతే విన్నర్ ఉంటారో వాళ్ళని కూడా అనౌన్స్ చేయాలి కదా, అది ఒకసారి చూసేద్దాం. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, ఒకసారి నేను లైవ్ రికార్డ్ చేసేద్దాం. ఓకే అన్న.
ఓకే మేడం.
క్యాష్ బ్యాక్ చూడండి, డి పద్మావతి గంగావతి, బిల్ నంబర్ వచ్చేసి 127. ఇప్పుడు వేసేస్తున్నా మేడం.
ఇప్పుడు నెంబర్ ఉంది కదన్నా, ఒకసారి కాల్ చేస్తారా?
చేసి ఇప్పుడు అమ్మటి వేసేస్తాం మేడం.
ఓకే
ఈ కాల్ చేస్తున్నా మేడంకి నంబర్కి చూడండి.
ఓకే.
హలో, నమస్తే అండి మేడం,
కూడా ఫైన్.
ఎంఎం టెక్స్టైల్ నుంచి మాట్లాడుతున్నా. ఇంతకుముందు నీకు సరుకు పంపించినా కదా, నైటీస్, పెట్టికోట్స్, ఇవి మీద క్యాష్, నీకు క్యాష్ ప్రైజ్ వచ్చినాయి మేడం. ఫస్ట్ 2000 క్యాష్. ఈ నంబర్ మీ. హలో, నీకు క్యాష్ బ్యాక్ వచ్చినాయి మేడం, ఎట్లా పంపించాలి ఇవి అమౌంట్?
అమౌంటా?
ఫోన్పే.
సాయి అమౌంట్ మా అబ్బాయి అకౌంట్కి పంపామండి.
ఓకే మేడం, ఏ నంబర్ చెప్తావా కొద్దిగా?
సాయి క్యాష్ బ్యాక్ వచ్చిందంట. ఒక అరగంట ఆగే మాట్లాడదావా? అదే మొన్న నైటీల అబ్బాయి క్యాష్ బ్యాక్ వచ్చిందంట, ఏ అకౌంట్కి డబ్బులు
హలో, చెప్పండి సార్.
అన్నా నమస్తే,
చెప్పండి అన్న.
2000 నీకు క్యాష్ బ్యాక్ వచ్చినా అన్న, మా ఎంఎం టెక్స్టైల్ నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పండి.
ఏ నంబర్కి వేయాలన్నా అమౌంట్?
ఫోన్ పే చేస్తారా?
ఫోన్పే చేస్తా అన్న,
నెంబర్ చెప్తాను చూడండి.
చెప్పండి సార్.
97
97
433
433
95
95
77.
777. ఒక నిమిషం లైన్లో ఉండు అన్న. ఏం పేరు వస్తుంది సార్?
ఎంత వచ్చింది సార్ అమౌంట్?
2100 సార్. యష్ కుమారి వస్తుంది సార్,
ఏంటి సార్?
యేసు కుమారి వస్తుంది. గూగుల్ పే
అది
2099 చూడండి సార్, 2099.
ఇప్పుడే చెక్ చేయాలా?
చెక్ చేయండి సార్, ఇప్పుడు చెక్ చేయాలి.
నేను తర్వాత చెక్ చేసి కాల్ చేయనా?
సరే ఓకే, చెక్ చేసి కాల్ చేయండి. నీకు పంపించిన అమౌంట్ డిస్క్రిప్షన్ కూడా పెట్టేసిన నీకు
సో చూసారు కదండి, కస్టమర్స్కి మీకు లైవ్లోనే ఇట్లా అమౌంట్ కూడా వేసేసి వాళ్ళకి మీకు స్క్రీన్ షాట్ కూడా పంపించారు. సో చూసారు కదండి, 2099 రూపీస్ పద్మావతి గారికి మీకు అన్న అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ కూడా ఆల్రెడీ చూపించాడు. And next cash back price అన్న ఈ వీడియోలో అసలు ఎంత ఇస్తున్నారు చూద్దాం.
చూడండి మేడం మీరు.
ఇదిగోండి, 1 2 3 4 5, 2500 రూపీస్. నెక్స్ట్ వీడియోస్లో క్యాష్ బ్యాక్ విన్నర్ ఎవరైతారో ఇంకా మీదే చాయిస్ అనమాట. అంతేకాదు, ఈ 2500 రూపీస్ క్యాష్ బ్యాక్తో పాటు ఈసారి గిఫ్ట్స్ కూడా అండి. ఇంకా చూసాం, గిఫ్ట్లు చూసాం, క్యాష్ బ్యాక్ కూడా చూసాం, విన్నర్ అనౌన్స్ చేసాం.
సెకండ్ విన్నర్కి మేడం ఒకటి తీస్తున్నాం కదా, నెక్స్ట్ టైం సెకండ్ రెండు తీద్దాం.
ఓకే, ఆహా, ఓకే.
ఫస్ట్కి క్యాష్ ప్రైజ్, సెకండ్కి గిఫ్ట్. అంటే ఫీల్ అవుతాను అంటే
సెకండ్ ఓకే, ఫస్ట్ విన్నర్కి క్యాష్ బ్యాక్, సెకండ్ విన్నర్కి ఇదన్నమాట. అండ్ ప్రతి ఒక్కళ్ళు షాపింగ్ చేసిన వాళ్ళకి ఈ గిఫ్ట్ అండి, అంతేనా అన్న?
అవును
ఓకే, ఇంకా మ్యాచింగ్ కూడా చూసేద్దామా కలెక్షన్స్?
చూడండి మేడం,
ఓకే, సో ఈరోజు ఫస్ట్ ఏ ఐటమ్ చూపిస్తారు మ్యాచింగ్లో?
లైనింగ్ చూపిస్తాం మేడం, లైనింగ్ థాన్లో చూపిస్తాం.
ఓకే,
చాలా మంచిగా వచ్చినాయి మా దగ్గర కలర్స్. ఈ రాయ్పూర్ కంపెనీ ఉంటుంది చూడు, ప్యూర్ కాటన్ ఉంటుంది.
రాయ్పూర్ కంపెనీ.
ఓన్లీ శాంపుల్ చూపిస్తున్నా మేడం ఈ వీడియో మీదే. 4-5 రకాలు ఉంటుంది కాటన్ లైనింగ్ మీద మా దగ్గర.
ఓకే, 20 మీటర్స్ తాను వస్తుంది.
20 మీటర్ తాను వస్తుంది. కావాలంటే 10 మీటర్ కట్ చేసి ఇస్తాం.
ఓకే, ప్రైస్ అన్న మరి అది?
24.50 నుంచి స్టార్ట్ ఉంది, 45 వరకే ఉంటుంది మా దగ్గర రకాలు.
24.5 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 45 రూపీస్ వరకు కూడా లైనింగ్స్లో మీకు 3-4 క్వాలిటీస్ కూడా ఉంటాయండి. అంటే మిక్స్ కాటన్, ప్యూర్ కాటన్ ఇట్లా అన్నమాట. ఇందులో మీకు లైట్ కలర్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ గ్రీన్లోనే కావాలంటే చూడండి ఎన్ని షేడ్స్ ఉన్నాయి. మీకు నియర్లీ చెప్పాలంటే ఒక 20+ షేడ్స్ ఉన్నాయండి ఓన్లీ గ్రీన్లోనే. నెక్స్ట్ అన్న మరి ఇది
ఇవి కూడా కాటన్ లైనింగ్ ఉంది మేడం. ఇవి మోక్షల్ కంపెనీదే ఉంటుంది ఇది.
కాటన్ లైనింగా? అచ్చా, ఓకే
చూడండి చాలా మంచిగా ఉంటుంది.
ఓకే
కలర్స్ కూడా చాలా సూపర్ ఉంటుంది మేడం దాంట్లో.
ఓకే
ఇవి చూడండి కలర్స్ చూడండి మేడం, చాలా మంచి మంచి కలర్ వస్తుంది దాంట్లో. షేడ్స్ చూడండి, ఆనియన్ షేడ్స్ ఉంది ఇది.
ఓకే,
ఆనియన్ షేడ్స్ ఎట్లాంటివి, light lavender shades, biscuit shades ఇవి చూడండి. ఇప్పుడు ఇవి ఎక్కువ నడుస్తుంది ఈ షేడ్స్.
అవును, ఓకే, అవును,
చూడు ఎట్లా ఉంది షేడ్స్. ఇవి లైనింగ్ మీద ఉంటుంది అన్ని. Black, white, half white, common colours అవే దొరుకుతుంది.
ఓకే
నీకు ఆర్డర్ చేయాల్సి అంటే కలర్స్ కోసం మాకు క్యాట్లాగ్ ఉంటుంది ఎంఎం టెక్స్టైల్ నుంచి.
ఓకే.
చూడండి.
చూసుకుంటే ఇక్కడ మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. దగ్గర దగ్గర మీకు చెప్పాలంటే 200+ కలర్స్ ఉన్నాయి. ప్లస్ ఇంకొకటి ఏంటి అనుకుంటే ఇట్లా లైట్ షేడ్స్ కూడా స్పెషల్గా ఉన్నాయండి. అన్ని కలర్ చార్ట్స్ ఉన్నాయన్నమాట. ఇందులో మీకు లైనింగ్స్లో ఉంటుంది, శారీ పెట్టికోట్స్లో కూడా ఉంటాయండి ఆ కలర్ షేడ్స్ అన్ని. ఓకే అన్న,
అవునండి మేడం. ఇంకొకటి ఫాల్స్ చూడండి మేడం. ఇది ఫాల్స్లో మా దగ్గర 3 రకాలు ఉంటుంది మేడం.
ఫాల్సా?
లక్ష్మీదే 3 రకాలు.
అచ్చా, ఓకే
100 రూపీస్ నుంచి start dozen, only 8 rupees, 8 rupees change.
okay అవును, Okay, 120.
125 Madhav మిల్జీ ఉంటుంది. ఇంకొకటి 135 ఉంటుంది. కలర్ ఏం చూడండి మీరు,
ఓకే, ఈ జస్ట్ ఇంకా శాంపిల్స్కేనండి మొత్తం కూడా. చాలా ఉంటుంది ఫాల్స్లో. ఇప్పుడు మిక్స్డ్ లాగా కూడా వస్తున్నాయి కదన్న ఫాల్స్ ఇట్లా.
అవే కూడా ఉంది మేడం.
ఓకే, 12 డజన్స్ మొత్తం బ్యాగ్ లాగా వస్తుంది, అవి కూడా ఉంటాయి. మొత్తం ఇట్లా 10 డజన్సా?
10 ఉంటుంది మేడం.
ఓకే, మొత్తం ఇట్లా ప్యాక్ కావాలంటే కూడా పర్ డజన్ కలిపి వస్తుందండి, ఇట్లా కూడా తీసుకోవచ్చు సేమ్.
ఇది మొత్తం తీసుకోవాలి బ్యాగ్. ఇది 10 డజన్.
అవును,
ఇంకా పెద్ద సైజ్ కూడా అడుగుతున్నాం కస్టమర్, అదే కూడా తెచ్చినాం మేడం. చూడండి
ఫాల్స్లో పెద్ద సైజు. ఓకే, ఇవి ఎట్లా పడుతుంది?
180 రూపీస్ డజన్ పడుతుంది. 10 డజన్ బాక్స్ వస్తుంది ఇది.
ఓకే
10 డజన్ తీసుకోవాలి.
ఓకే అన్న. మరి నెక్స్ట్
నెక్స్ట్ అంటే పెట్టికోట్ ఉంటుంది మా దగ్గర.
శారీ పెట్టికోట,
పాప్లిన్ పెట్టికోట్, కేస్మిట్ పెట్టికోట్ కూడా ఉంది.
అదెంత నుంచి స్టార్ట్ కేస్మెంట్లో?
55 రూపాయలు, 85 రూపీస్ ఉంది మేడం ఇది.
ఓకే ఓకే
పెట్టికోట్ ఫ్రీ సైజ్ ఉంటుంది ఇదే.
ఓకే,
ఇంకొకటి 95 రూపీస్ ఉంటుంది.
95లో.
95 రూపీస్ ఉంటుంది.
ఓకే, అసలు స్టార్టింగ్ అయితే 55 రూపీస్ నుంచి స్టార్ట్ పెట్టికోట్స్లో, అంతేనన్నా?
డబల్ ఎక్స్ఎల్. అవునండి మేడం. చూడండి మేడం, స్టార్టింగ్ ప్రైస్ ఇది కేస్మిట్ పెట్టికోట్ ఉంటుంది.
ఓకే, 55 రూపీస్.
కేస్మిట్ లంగాల్ 55 నుంచి ఉంటుంది. 66 రూపీస్ నుంచి వస్తుంది.
ఓకే
పాప్లిన్ అంటే 85 నుంచి స్టార్ట్ ఉంది. 85, 95, 125, XXL కూడా ఉంటుంది.
ఓకే
చాలా పెద్ద క్వాలిటీ ఉంటుంది చూడండి, సూపర్ ఉంటుంది.
ఓకే,
ఆ కలర్ గ్యారంటీ ఉంటుంది మేడం అన్ని ఇదే.
కలర్ షేడ్ ఉంటుంది. ఓకే, సో ఇందులో కూడా ఇందాక మీకు చూపించాం కదా ఎన్ని కలర్స్ ఉంటాయి, 200+ కలర్స్ ఉంటాయండి.
ఉంటుంది మేడం.
ఇందులో కూడా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు శారీ పెట్టికోట్స్లో.
అవునండి.
ఓకే అన్న, మరి నెక్స్ట్ POLYESTER లైనింగ్
ఇంకొకటి POLYESTER లైనింగ్ ఉంటుంది మేడం మా దగ్గర. 1 మీటర్ ఉంటుంది మేడం. ఇది ఫోల్డ్ 1 మీటర్ ఉంటుంది.
ఫోల్డ్ 1 మీటర్.
20 20 మీటర్ తాను వస్తుంది. దాంట్లో 2 వెరైటీస్ ఉంది మా దగ్గర. ఓన్లీ 13 రూపాయలు ఒకటే మీటర్, 13 రూపాయలు, 16 రూపాయలు.
ఓకే ఓకే అన్న.
ఇంకొకటి కస్టమర్ చాలా రిక్వైర్మెంట్ ఇస్తున్నా మేడం. ఇవి చూడండి 10 మీటర్స్ అన్ని 10 10 మీటర్స్ ఉన్నాయి. ఇది ఎట్లాంటివి చాలా సెట్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే ఓకే ఓకే, పాలిస్టర్లో.
20 20 20 మీటర్ ఉన్నాయి, చాలా ఉంటుంది కదా POLYESTER లైనింగ్ లో.
ఓకే అన్న.
ఇంకా ఇటు సైడ్ బ్లౌజ్ పీస్ చూడండి మేడం.
బ్లౌజ్ పీసెసా?
అవునండి,
బ్లౌజ్ పీసెస్ అండి మొత్తం కూడా పెట్టుబడులకు కానీ మీకు తాన్స్లో కావాలన్నా ఎట్లా కావాలన్నా కూడా. ఎన్ని పీసెస్ అన్న ఇది?
50 పీసెస్ ఉంటుంది. 18 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది. 14 రూపాయలు కూడా ఉంటుంది, 8 రూపాయలు కూడా ఉంటుంది.
ఓకే
ఇవి దాంట్లో గౌరీ ఈ కావాలంటే బీసీఎం సునాలి కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే, ఇందులో 80 సెంటీమీటర్స్ 1 మీటర్ ముక్కలు కూడా ఉంటాయి కదన్నా?
సునాలి కావాలి సునాలి ఉంటుంది, అన్నీ ఉంటుంది మేడం. పట్టు ముక్కలు కావాలి పట్టు ముక్కలు కూడా ఉంటుంది. 1 మీటర్ 36 రూపాయలు, 35 రూపాయలు.
ఇవి ఎట్లా పడుతుంది? ఓకే
గౌరీ ఒరిజినల్ కావాలంటే గౌరీ ఒరిజినల్ ఉంటుంది. డిఏ గౌరీ కంపెనీది ఒరిజినల్ కావాలి. 80 centimetre 1 metre Lakshmi polyester కావాలి నీకు,
okay, ఇలా కూడా ఉంటుంది. Okay, AB colour chart.
Lakshmi polyester కావాలంటే. ఇంకొకటి ఒరిజినల్ 2x2 కూడా ఉంటుంది మా దగ్గర మేడం.
అచ్చా ఓకే, 1 మీటర్లోనా?
సూపర్ 1 మీటర్ ఉంటుంది. 75 రూపీస్ ఉంటుంది మేడం ప్రైస్ దాన్ని.
75 రూపీస్ అంటే దానిలో దొరికే క్వాలిటీ కదన్నా మొత్తం.
అవును, క్రిస్టల్ పేరు ఉంటుంది చూడండి.
ఓకే, చాలా మంచిగా ఉంది కలర్ రేంజ్.
కలర్ రేంజ్ కూడా చాలా ఉంటుంది. ఇంకా చాలా మోడల్స్ ఉంది మేడం బ్లౌజ్ పీస్ లో.
ఓకే,
రరీనా కూడా ఉంటుంది, అరవింద్ కూడా ఉంటుంది. అవి అన్ని మొత్తం బ్లౌజ్ పీసే ఉంటుంది. ఈ TISSUE కూడా ఉంటుంది.
టిష్యూస్.
TISSUE లో లైట్ కలర్, సిల్వర్ కలర్ అన్ని ఉంటాయి చూడండి.
ఓకే, ఎన్ని మీటర్స్ వస్తాయన్న దీంట్లో?
10 మీటర్, 12 మీటర్, 14 మీటర్ ఉంటుంది మేడం.
రేట్ ఎట్లా ఉంటుంది మీటర్ మరి?
38 రూపీస్ ఉంటుంది మేడం.
38 రూపీస్.
అవునండి.
ఓకే అన్న.
కలర్ అని చూడండి, డార్క్ కాపర్ షేడ్స్.
ఓకే,
మగ్గం వర్క్ లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం.
మగ్గం వర్క్ బ్లౌజుల్లోనా?
సూపర్ వచ్చింది రెస్పాన్స్ మగ్గం వర్క్ లో.
ఓకే,
మేము స్పెషల్ ఇవి మేమే తయారు చేస్తున్నాం. ఇదే డార్క్ కలర్స్ లో చూడండి.
అవునా? ఓకే, ఎంత అన్నా?
ఓన్లీ 220 రూపీస్.
220 రూపాయలు అంతే. 1 మీటరు మీకు విత్ మగ్గం వర్క్తో పాటు ఓన్లీ 220.
అవును,
డిజైన్స్ చాలా ఉన్నాయి, కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. అన్న మీ దగ్గర హెవీది కూడా ఉంది కదా ఇంకా?
హెవీ కూడా ఉంటుంది మేడం మా దగ్గర.
ఓకే, ఇవైతే ఓన్లీ 220 రూపీస్ సింపుల్.
ఓన్లీ 6
ఒకసారి హెవీ చూపిస్తారా?
హెవీది అంటే 600 ఉంటుంది మేడం హెవీది.
600. చూడండి, ఇందులో కూడా మీకు TISSUE మీద వచ్చినవి ఉంటాయి, వర్క్ పట్టు మీద వర్క్ ఉంటుంది.
పట్టు మీద కూడా ఉంటుంది.
చూడండి, ఇది ఓన్లీ 600 అంట. ఎంత హెవీ ఉందో చూడండి మొత్తం వర్క్ అయితే ఓన్లీ 600 రూపీస్.
Only 600.
okay Okay అన్న. ఇంకా బ్లౌజ్ పీసెస్లో కూడా బెనారస్ టైప్ ఇట్లా కూడా ఉన్నాయి కదా బ్లౌజ్ పీసుల్లో?
ఫ్యాన్సీలో కూడా ఉంది మేడం. 6 సైడ్ కూడా ఉంది, 8 సైడ్ కూడా ఉంది చూడండి.
ఓకే,
ఓన్లీ 33 నుంచి స్టార్ట్ ఉంది మేడం అదే Banaras type.
బెనారస్ టైప్లోనా? Okay, 33 rupees అండి. 1 మీటర్ వస్తుందా?
అన్ని 1 మీటర్ మేడం.
ఓకే అన్న, 20 పీసెస్ ఉంటాయి.
20 పీస్ ఉంటుంది. ఈ కలర్లో ఉంటుంది.
ఇట్లా అది ఒక డిజైను, ఇది కూడా ఒక డిజైన్ అండి 33 రూపీస్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవి ప్రింటెడ్లో కదా,
ప్రింటెడ్ కాటన్ ఉంటుంది మేడం. ఇవి హెవీ బనారస్ కావాలంటే హెవీ బనారస్ కూడా ఉంటుంది.
Heavy Banaras. Okay,
pure cotton ఉంటుంది. కలర్స్ కూడా చాలా సూపర్ ఉంటుంది ఇది.
ఇది చూడండి, హెవీ బెనారస్ టైప్లో ఉంది మొత్తం కూడా.
1 మీటర్ పీస్ ఉంటుంది, ప్యూర్ బనారస్ చూడండి.
ఓకే, బాగుంది కదా.
ఇంకా చాలా మోడల్స్ ఉంది మేడం.
అండ్
ఇవి చూడు, చిన్న ప్రింట్ 20 పీస్ 12 పీస్ ప్యాకింగ్ కూడా ఇస్తున్నాను మేము
అచ్చా, ఓకే,
అందరికి.
ఇట్లా.
25 అంటే చిన్నది ఇస్తున్నారు,
అండ్ నెక్స్ట్ ఎస్పెషల్లీ మీకు బ్లాక్లో కావాలి అనుకుంటే ఇట్లా బ్లాక్లో కూడా ఉంటుంది అండి. ఇట్లా ఉంటుంది మొత్తం జకాట్ వస్తుంది అనమాట, థ్రెడ్ వర్క్ వచ్చి.
ఫ్లవర్ ప్రింట్ ఉంటుంది.
ఇట్లా బ్లౌజ్ పీసెస్లో మీకు కంప్లీట్గా గోల్డెన్లో కావాలి అనుకున్నా, కలర్ రేంజ్లో కావాలి అనుకున్నా 12 పీసెస్ మీకు 1 మీటర్ అట్లా వస్తుందండి. మీకు ప్యూర్ బెనారస్ 100 ఇట్లా రేంజ్ అయితే ఉంటుంది. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మొత్తం నెక్స్ట్ చూసుకుంటే చికెన్ వర్క్ అండి. ఇట్లా చికెన్ వర్క్ కూడా ఉంటుంది, 1 మీటర్లో వస్తుంది కంప్లీట్గా మొత్తము. ఇది ఎంత పడుతుందన్న మొత్తం?
110 రూపాయలు ఇస్తున్నారు మేడం మేము.
110 రూపీస్కి ఇస్తున్నారు.
చూడండి కలర్ ఏందాన్ని.
ఓకే, ఇట్లా కలర్ రేంజ్ ఉంటుంది. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి బ్లౌజ్ పీసెస్లో. ఇక్కడ కూడా ఇవన్నీ అవే.
ఇవి ఇక్కడ చూడండి అన్న, సూపర్ ఉంటుంది కలర్, డిజిటల్ ఉంది.
ఓకే, డిజిటల్ కదా. ఓకే,
ఇంకా ఒకటి కొత్తగా వచ్చినాయి, స్మాల్ ప్రింట్ది చెప్తున్నాం కదా, ఫ్లవర్ది చిన్న ప్రింట్ది ఉంది చూడు, చాలా సూపర్ ఉంటుంది క్వాలిటీ.
అవును. ఓకే,
ఇవి బ్యాగ్ ఉంది చూడు,
కొత్తగా వచ్చినాయి, బాగున్నాయి బ్లౌజ్ పీసెస్ కూడా. ఓకే అన్న.
ఒరిజినల్ ఉంటుంది ఇది బనారస్ మేడం. ఇంకా ఒకటే కావాలి డిజిటల్లో, ఆ TISSUE లో కావాలి అంటే, TISSUE లో కావాలంటే కొత్తవి ఫ్లవర్ ప్రింట్ది.
బ్లౌజ్ పీసెస్లో కూడా మీకు 100 డిజైన్స్ ఉన్నాయండి TISSUE లో. ఓకే,
ఇంకా కలంకారీ కావాలి నీకు, డార్క్ కలంకారీ ప్రింట్ కావాలంటే కలంకారీ ప్రింట్ కూడా ఉంటుంది మేడం.
ఓకే,
చాలా సూపర్ ఉంటుంది కలంకారీ ప్రింట్.
చూడండి ఇవన్నీ కూడా. ఇంకా బ్లౌజ్ పీసెస్లో కూడా చాలా రకాల డిజైన్స్ కూడా మీకు అప్డేట్ అయితేనే ఉన్నాయి. కొన్ని అయితే శాంపిల్స్గా చూపించారు అన్న అయితే.
చూడండి మేడం, 24 రూపాయల నుంచి స్టార్ట్ చెప్పినా కదా నీకు ఫస్ట్ వీడియోలో, ఈ పేరు వస్తుంది దాంట్లో.
అవును.
సూపర్ ఉంటుంది క్వాలిటీదే, సూపర్ సూపర్ అంటే Mix cotton ఉంటుంది.
ఓకే, mix cotton. ఓకే,
ఇవి అన్ని కలరేజ్ ఉంటుంది. ఆ బేల్ బేల్ కావాలంటే బేల్ బేల్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే అన్న.
ఇంకా ఈ సెక్షన్లో మొత్తం నైటీస్ ఆ టాప్స్ ఉంది మేడం, ఎస్పెషల్లీ టాప్స్ ఉంది.
టాప్సా? స్టార్టింగ్ ఎంత ఉంటాయన్న టాప్స్?
125 రూపీస్ ఇస్తున్నారు, ఓన్లీ 125.
125 రూపాయలు. మీకు బండల్ ఉంటుందండి, ఇట్లా 4 4 4 పీసెస్ బండల్ ఉంటుంది అనమాట. సో ఒక డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నా అండి మీకు మొత్తము ఇక్కడ చూడొచ్చు. 125 నుంచి స్టార్ట్ అన్న.
చాలా సూపర్ ఉంటుంది మేడం టాప్స్లో మా దగ్గర.
ఇందులో మీకు స్ట్రైట్ కట్స్ ఉంటుంది, ఫ్రాక్ మోడల్స్ ఉంటాయి, అన్నీ కూడా ఉంటుంది. 4 4 పీసెస్ సెట్ వస్తుందండి, బండల్ బండల్ వైజ్గా తీసుకోవాలి. ఇక్కడ మీకు టాప్సే కాదు, మీకు ఇక్కడ చూడొచ్చు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇట్లా 3 పీస్ సెట్ రెడీమేడ్గా ఇట్లా అన్ని కలెక్షన్స్ ఉంటాయండి.
చూడు డిజైన్,
2 పీస్ 3 పీస్ సెట్ అని చెప్పేసి ఇవన్నీ కూడా టాప్స్లో మోడల్స్. అండ్ లెగ్గింగ్స్ కూడా ఉన్నాయి కదన్నా?
లెగిన్స్ ఉంటుంది, యాంకల్ లెగిన్స్ ఉంటుంది మేడం, హాజరీ ఐటమ్ కూడా ఉంటుంది,
యాంకిల్ ఉంటుంది ఫుల్. ఓకే, దుపటాస్.
దుపట్టాస్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే, దుపటాస్ ఎంత నుంచి స్టార్ట్ అన్నా?
30 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మేడం.
30 రూపీస్ నుంచి స్టార్ట్. ఓకే,
ఆ లుంగిలు కూడా ఉంటుంది, లుంగి ఉంటుంది మా దగ్గర, టవల్స్ కూడా ఉంటుంది.
లుంగీలు, టవల్స్. ఓకే,
జరీచర్ల, ఇంకా చాలా ఐటమ్ ఉంటుంది మేడం మా దగ్గర.
జస్ట్ శాంపిల్స్కి అయితే చూపిస్తున్నారు. అండ్ నైటీస్ కూడా చూడొచ్చండి. నైటీస్ కూడా అన్న వాళ్ళ దగ్గర చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. ఇందులో నైటీస్లో ఏంటంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ఆప్షన్ కూడా ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది అన్న నైటీస్లో?
125 రూపాయలు ఉంది స్టార్టింగ్ ప్రైస్.
125 rupees only. ఇందులో మీకు జ్యోతి ఫ్యాబ్, మీకు free size, XXL, 3XL, mother nighties కూడా ఉంటుందండి. 125 నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి nighties.
Full hands, full hand dupatta కూడా ఉంటుంది మేడం.
అవును, అప్పుడు ప్రీవియస్గా చూపించారు కదా, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది.
అవును,
ఇందులోనే ఇక్కడ చూడొచ్చు, ప్యాచ్ వర్క్ వస్తుంది నైటీస్. ఇదిగో ఎంత బాగున్నాయి విత్ ఫ్రంట్ పాకెట్తో. డిజైన్స్ ఇంకా చూసుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. హ్యాపీగా మీకు వీనెక్లో కావాలన్నా, ఎంబ్రాయిడరీ ప్యాచ్ వర్క్లో, ఫుల్ స్లీవ్స్ విత్ దుప్పటా, ఇవన్నీ కూడా నైటీస్ కలెక్షన్ అండి. కంప్లీట్గా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు నైటీస్లో.
తీసుకోవచ్చు.
అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా ప్రీవియస్ చూపించాం కదా, ఓన్లీ మెటీరియల్ అండి.
చాలా మంచిగా ఉంటుంది. రెడీమేడ్ కూడా ఉంది ఇదే.
రెడీమేడ్ ఉంటుంది కానీ మెటీరియల్స్ కూడా ఉంటుంది. 100% ప్యూర్ కాటన్లో ఉంటుంది అనమాట.
సూపర్ ఉంటుంది మేడం క్వాలిటీ.
ఓకే, ఎంత నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇవి?
చూడండి, ఇది 344, 400, 375, 485.
ఓకే,
Readymade కూడా 380 నుంచి స్టార్ట్ ఉంది madam. Pure cotton with lining.
readymade. okay, అందులో కూడా సైజెస్ ఉంటుంది. కొన్ని వాటిల్లో బ్యాక్ బ్యాక్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇట్లా మీకు 6 పీసెస్, 8 పీసెస్ అట్లా వస్తుంది అనమాట. క్యాటలాగ్ పీసెస్ వస్తుంది రెడీమేడ్లో. అట్లా బ్యాక్ బ్యాక్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇంకా మ్యాచింగ్లో చాలా కలెక్షన్స్, కొన్ని కలర్స్ కానీ మనకి న్యూ మ్యాచింగ్ కూడా యాడ్ అయినాయండి. మీకు లైనింగ్స్, శారీ పెట్టికోట్స్, శారీ పెట్టికోట్స్లో అయితే స్టార్టింగ్ మీకు 55 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. బ్లౌజ్ పీసెస్లో పెట్టుబడులకు అట్లా అయితే మీకు 8 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
8 రూపీస్ నుంచి స్టార్ట్.
ఫాల్ కూడా మీకు 8 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయండి. మీకు అంతేకాకుండా నైటీస్లో అయితే 125 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. టాప్స్లో కూడా 120 నుంచి స్టార్ట్ అవుతుంది. Ankle length, full length leggings, towels, lungis and ఇట్లా రెడీమేడ్గా మనకి డ్రెస్సెస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు బెస్ట్ ప్రైస్తో పాటు మంచిగా క్యాష్ బ్యాక్ ఆఫర్స్ కూడా గెలుచుకోవచ్చు. అండ్ ప్రతి పర్చేస్ మీద మీకు గిఫ్ట్స్ కూడా వస్తున్నాయండి. ఇన్ని ఆఫర్లు ఇచ్చినప్పుడు ఇంకెక్కడెక్కడికి వెళ్ళడం ఎందుకు, ఎంఎం టెక్స్టైల్స్కి విజిట్ చేయండి. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ రెండు ఎట్లా పర్చేస్ చేసినా మీకు క్యాష్ బ్యాక్లో కూడా పాల్గొనొచ్చండి. ఇంకేమైనా మీకు డీటెయిల్స్ ఉంటే కూడా అన్న వాళ్ళకి ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.